అంటే చైతన్యం రాకుండా చూడడానికి ఈ రకంగా ఉంటుంది. కాబట్టి అంత ఏకమై, అంటే వీళ్ళ వర్షన్ నిన్న, అంటే ఈ ఎలక్షన్స్ ముందు, ఇప్పుడు జరిగే ఎలక్షన్స్ ఆపి 42% రిజర్వేషన్ రావడం కోసము ఢిల్లీకి రేవంత్ రెడ్డి పోవాలి, మొత్తానికి అందరు రెడ్డిలు కలిసి మనల్ని మోసం చేస్తున్నారు అన్నట్టు నిన్న జరిగిన కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు చెప్పడం జరిగింది. అదేవిధంగా నిన్న వివిధ కార్యక్రమాల్లో బీసీ నాయకులు ఉద్యమాలు చేస్తున్నారు. అదేవిధంగా విలేజ్ల నుంచి కూడా యువత ముఖ్యంగా పార్టీలకు అతీతంగా కార్యక్రమాలు చేయాలి, చైతన్యం తేవాలి. లేని పక్షంలో ఈ ఉద్యమం ఇట్లనే మిస్గైడ్ చేసి ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే మనము ఒకటి అవుతా ఉంటే వాళ్ళు బాగా వాళ్ళకు కష్టమవుతుంది. ఇప్పుడు మనం చూస్తే ఈ ఆధిపత్య కులాలు గ్రామ పంచాయతీలలో కొన్ని గ్రామ పంచాయతీ ఓటు కూడా ఉండదు. అసలు వాళ్ళ వార్డ్ మెంబర్గా కూడా గెలవరు గ్రామ పంచాయతీల్లో. ఇప్పుడు ఆధిపత్య కులాలు ఏ ఉన్నాయో, ఈ రాష్ట్రాన్ని ఎవరు పాలిస్తున్నారో, లేకుంటే ఇంతకుముందు ఎవరు పాలించిందో, గ్రామ పంచాయతీలో వార్డ్ మెంబర్కు ఉన్న ఓట్లు కూడా గెలిచే ఈ వీళ్ళ ఓట్లు ఉండవు. కానీ ఏం చేస్తారు ఇప్పుడు? అతని ఆఫీస్లో కూర్చొని అన్ని విలేజ్ల నుంచి పిలిపిస్తారు. మీ కులం ఎంత, ఆ కులం ఎంత, ఈ కులం ఎంత, అంత కుల జనాభా లెక్కలు అడుగుతాడు. మొత్తానికి ఎవరికి టికెట్ ఇస్తే మంచిది, ఎవరు డబ్బు పెట్టుకోగలుగుతారు అని అతడు డిసైడ్ చేస్తాడు, టికెట్లు ఇచ్చుడు. మొత్తం జనాభా ఏమో SC, ST, BC, minorities. ఇప్పుడు సర్పంచ్కు టికెట్లు ఇచ్చే పవర్ ఏమో ఆధిపత్య కులాలది. మరి వాస్తవానికి అసలు వాళ్ళు ఇచ్చురేంది? ఇప్పుడు ఈ సర్పంచ్ ఎన్నికలు అనేది వాళ్ళ సింబల్ తోటి జరిగే ఎన్నికలు కావు. అటు బీజేపీ సింబల్ కాదు నా, కాంగ్రెస్ కాదు, ఇటు ఏ పార్టీది కాదు సింబల్. ఏదో ఇండిపెండెంట్ సింబల్ వస్తుంది. వీళ్ళు చెప్పుకుంటారు ఫలానా సింబల్ మా పార్టీకి. వాస్తవానికి ఇండిపెండెంట్గా ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవాలి తప్ప ఈ పార్టీలు చెప్పంగానే కాదు. ఖచ్చితంగా మంచోళ్ళని గెలిపియండి. పార్టీలు చెప్తేనే ఏదో ఓట్లు అనేది వాళ్ళ ఓట్లు ఉండవు, వాళ్ళు డిసైడ్ చేసేది ఏంది, మంచి వ్యక్తికి ఓటేసి ఎలక్షన్లో నిలబడాలి. తర్వాత ఈ డబ్బులు పెట్టి రోడ్డు మీద రావద్దు. నిన్న ఒక ట్రోలింగ్ అవుతుంది, ఒక మాజీ సర్పంచ్ మొత్తానికి ఇక పోటీ చేయ, నేను ఇప్పటికే ఎంతో నష్టపోయినా, బిల్లు రాలేదు అని నిన్నటి మొన్నటి నుంచి. అదేవిధంగా మంత్రికి వినతి పత్రం అందజేస్తున్న టీడబ్ల్యూజేఎఫ్ నాయకులు. త్వరలో జర్నలిస్టుల సంఘాలతో భేటీ అవుతాం, సమస్యలన్నీ పరిష్కరిస్తాం, మంత్రి పొంగులేటి హామీ. టీడబ్ల్యూజేఎఫ్ వినతిపై స్పందన. జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ రాష్ట్ర సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిసి వినతి పత్రం అందజేసింది. శనివారం సచివాలయంలోని టీడబ్ల్యూజేఎఫ్ అడ్హాక్ కమిటీలో జర్నలిస్టుల సమస్యలపై చర్చించారు. వెంటనే అక్రిడిటేషన్లు ఇవ్వాలని, ప్రభుత్వ ఉద్యోగుల తరహాలో హెల్త్ స్కీమ్ అమలు చేయాలని కమిటీ సభ్యులు విజ్ఞప్తి చేశారు. ఇండ్ల స్థలాల విషయంలో కొత్త విధానం తీసుకురావాలని మంత్రిని కోరారు. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఇండ్ల స్థలాల సమస్యలపై జర్నలిస్ట్ సంఘాలు, సీనియర్ జర్నలిస్టులతో సమావేశం నిర్వహించి పరిష్కరించాలని కోరారు. చనిపోయిన జర్నలిస్టులకు 20 లక్షల ఎక్స్గ్రేషియో చెల్లించాలని కోరారు. మహిళా జర్నలిస్టులకు రాత్రిపూట రవాణా సౌకర్యం కల్పించాలని కోరారు. దేశంలోని ఇతర రాష్ట్రాల మాదిరిగా రిటైర్ అయిన జర్నలిస్టులకు పెన్షన్ విధానం అమలు చేయాలన్నారు. రాష్ట్ర, జిల్లా స్థాయి అక్రిడిటేషన్ కమిటీలు ఏర్పాటు చేయాలని, జర్నలిస్టులపై దాడులకు సంబంధించి అటాక్స్ కమిటీని నియమించాలని విన్నవించారు. మంత్రి స్పందిస్తూ త్వరలో జర్నలిస్టుల సంఘాలతో సమావేశం నిర్వహించి సమస్యలన్నీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. మంత్రిని కలిసిన వారిలో TWJF ad hoc committee convener P Ramchander, ప్రధాన కార్యదర్శి బాసవ పున్నయ్య, ఉపాధ్యక్షులు రాజశేఖర్, రాధిక, రఘు, చంద్రశేఖర్, హెచ్సియుజే అధ్యక్షుడు అరుణ్ కుమార్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు. మొత్తానికి జర్నలిస్టులకు మరి న్యాయం చేయాలి. ఎందుకంటే జర్నలిజంపై ఉన్న ప్రేమతోటే.